ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు ఆది కాండము 49వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుకుందాం. యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించుట చాలించి మంచము మీద తన కాళ్ళు ముడుచుకొని ప్రాణము విడిచి తన స్వజనుల యొద్దకు చేర్చబడెను. జాన్ వెస్లీ తన తోటి విశ్వాసులను గురించి చెబుతూ వారు మంచిగా నిద్రిస్తారు అన్నాడు. మనం జాన్ వెస్లీ గారి జీవిత చరిత్రను చదివినప్పుడు ఆయన ఎంతో ప్రశాంతంగా మరణించాడని తెలుసుకుంటాం. ప్రియులారా, ప్రతి యుగంలోనూ క్రైస్తవులు దేవుని నుండి క్షమాపణ పొందామన్న నిశ్చయతను వారి మరణ సమయంలో స్పష్టంగా ప్రదర్శించారు. ఆ నిశ్చయతే వారు దేవునితో సమాధానం కలిగి ఉండేలా చేసింది. చదవబడిన లేఖన భాగంలో అనగా ఆదికాండము 49వ అధ్యాయంలో యాకోబు ఎంతో నెమ్మదిగా ప్రశాంతంగా మరణించినట్లు మనం చూస్తాం. అతడు తన కుమారులందరినీ పిలిపించుకొని వారిని తన చుట్టూ ఉంచుకొని దైవ ప్రేరేపణ చేత వారిలో ఒక్కొక్కరిని గురించి ప్రవచిస్తూ ఉన్నప్పుడు అతడెంతో ధైర్యముగాను ప్రశాంతముగాను ఉన్నాడు. ప్రియులారా, యాకోబు జీవితాన్ని మనం ఒక్కసారి పరిశీలిస్తే అతడు ఎన్నోసార్లు మోసం చేశాడు. మనందరి వల్లనే అతనిలో కూడా ఎన్నో లోపాలున్నాయి, బలహీనతలున్నాయి. బైబిల్లో రాయబడకపోయినప్పటికీ యాకోబు తన పాపాలు ఒప్పుకొని సాధ్యమైనంత వరకు ఎవరికి ఇవ్వాల్సింది వారికి ఇచ్చివేసి తాను శాంతిని పొందటమే కాకుండా దేవునితోనూ సమాధాన పడ్డాడని నేను భావిస్తున్నాను. కొన్నిసార్లు క్రైస్తవులమైన మనం చేసిన పాపములను ఒప్పుకొనక, చేసిన తప్పులను సరిదిద్దుకొనక, మనశ్శాంతి లేక మరణ సమయములో ఎంతో అధైర్యపడుతూ ఆందోళన చెందుతూ ఉంటారు. కొన్నిసార్లు క్రైస్తవులు జీవితమంతా దేవుణ్ణి నమ్మకంగా సేవించినప్పటికీ వారి జీవితంలో ఏదైనా ఒక్క పాపము ఒప్పుకోకుండా ఉండినప్పుడు ఆ పాపము వారిని ఆవరించి వారి యొక్క మనశ్శాంతిని దొంగిలిస్తుంది. చివరి సమయంలో వారెంతో ఆవేదనతో తనువు చాలిస్తారు. అందుకని రేపేమి సంభవించునో మనకు తెలియదు గనక ఎప్పటికప్పుడు మనము మన జీవితాలను సరిచేసుకుని, మన చేతులను శుభ్రం చేసుకుని, ఎవరికి ఇవ్వాల్సినవి వారికి ఇస్తూ, ప్రతి ఒక్కరితో సమాధానపడుతూ, వైరములు లేకుండా, ఎవరికీ బాకీ ఉండకుండా ఈ లోకములో మనము నిర్వహించాల్సిన విధులను, కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఇతరులతో మనకున్న సంబంధాలను సక్రమంగా ఉండేలా చూసుకున్నప్పుడు మనము కూడా ఎంతో ప్రశాంతంగా మరణించగలమన్న నిశ్చయత మనకు కలుగుతుంది. ప్రియులారా, ఎప్పుడో వచ్చిన మరణాన్ని గురించి ఇప్పుడెందుకు మాట్లాడుతున్నారు అని అనుకోకండి. మనము ఎప్పటికప్పుడు ప్రభు రాకడ కొరకు, మన పోకడ కొరకు సంసిద్ధులముగా ఉండాలి. అదే నిజమైన క్రైస్తవ జీవితం. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు చాలామంది తమ యొక్క పాపాలను ఒప్పుకోవటంలో తాత్సారం చేస్తున్నారు. ఈ మాటలు వింటుండగా ప్రతి ఒక్కరూ ఎప్పటికప్పుడు తమ జీవితాలను శుభ్రం చేసుకొని నీ రాకడ కొరకు సిద్ధపడే వ్యక్తులుగా వారు ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.